అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మార్చ్ ఐదు నుండి కొత్త రూల్స్, వాహనాలు నడిపే వారికి భారీ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఎఫ్డీపై వడ్డీ రేట్లు మార్పు. మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి బ్యాంకులు ఎఫ్డీపై వడ్డీ రేట్లు కొన్ని మార్పులు అయితే చేస్తున్నాయి. వడ్డీ రేట్లు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఇప్పుడు బ్యాంకులు వాటి ద్రవ్య ద్రవ్యత, ఆర్థిక అవసరాలకు అనుగుణంగా వడ్డీ రేట్లలో మార్పులు చేయవచ్చు. చిన్న పెట్టుబడిదారులపై, ముఖ్యంగా ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువ కాలం ఎఫ్డీలను చేసిన వారిపై కొత్త రేట్ల ప్రభావం అయితే చూపవచ్చు. చిన్న పెట్టుబడిదారులపై ప్రభావం ఉండవచ్చు. ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వారికి మంచి ఉండవచ్చు. ఎల్పిజి ధర: చమురు కంపెనీలు ప్రతి నెల మొదటి తేదీన ఎల్పిజి ధరలు సమీక్షిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున సిలిండర్ ధరలో మార్పును మీరు చూడవచ్చు. సవరించిన ధరలు ఉదయం ఆరు గంటలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఏటీపీ ఏటీఎఫ్ సిఎన్జి పిఎన్జి రేట్లు: ప్రతి నెల ఒకటవ తేదీన చమురు కంపెనీలు విమాన ఇంధన ధరలు అంటే air T A T F, C N G, P N G ధరలను కూడా మారుస్తాయి. అందుకే ప్రతి నెల ఒకటవ తేదీన ధరల్లో మార్పులు ఉండవచ్చు. ఇంకా మ్యూచువల్ ఫండ్స్, పోలియోలు, డీమ్యాట్ ఖాతాలు నామినేషన్ ప్రక్రియలు మెరుగుపరచడానికి Securities and Exchange Board of India S E B I కొత్త మార్గదర్శకాలు అమలు చేస్తుంది. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చే కొత్త సవరించిన నియమాలు ముఖ్యంగా పెట్టుబడిదారులకు వస్తాయి. అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హెల్మెట్ వాడకంపై కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లపై తనిఖీలు ముమ్మరం చేయాలని, నిబంధనలు పాటించకపోతే జరిమానాలు విధించి కఠినంగా వ్యవహరించాలని సూచించింది. హెల్మెట్ల అంశంపై లాయర్ యోగేష్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేసిన కోర్టు పోలీసులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. వాహనదారులకు జరిమానాలు విధిస్తే భయం మొదలవుతుందని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠినంగా వ్యవహరిస్తారని చూ అని సందేశం ప్రజల్లోకి వెళ్తుందని వ్యాఖ్యానించింది. ఇలా పోలీసులు రోడ్లపై ఉంటే నేరం చేయటానికి సిద్ధమైన వారు కూడా వెనకడుగు వేస్తారని అనుకుంటున్నారు. అయితే అలాగే ట్రాఫిక్ ఐజీ వ్యక్తిగతంగా హాజరు కావాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడా ధర్మాసనం ఆదేశించింది. హైకోర్టు ఈ పిటిషన్ విచారణ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. సీసీ కెమెరాలపై ఆధారపడి జరిమానాలు విధించే విధానాన్ని తగ్గించాలని పోలీసులకు సూచించింది. అలాగే పోలీసులు విధించే చలన్లకు తొమ్మిది తొంభై రోజులు చెల్లించాలని, ఒకవేళ చెల్లించలేకపోతే వాహనాన్ని సీజ్ చేయాలని నిబంధనను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించింది. ఇచ్చిన డెడ్ లైన్ లోపు చలన్లు డబ్బుల్ని చెల్లించాలని, వాహనాలపై సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం సీజ్ చేయాలని ధర్మాసనం గుర్తు చేసింది.
అంతేకాదు, ఆ వాహనం నడిపే వారి లైసెన్సు సెక్షన్ రెండు వందల ఆరు ప్రకారం రద్దు చేయాలని కూడా చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలలు హెల్మెట్ ధరించని కారణంగా ఆరు వందల అరవై ఏడు మంది చనిపోవడానికి తేలికగా తీసుకోవద్దని చెప్పింది ధర్మాసనం. జూన్లో హెల్మెట్ తప్పనిసరి చేస్తూ తామిచ్చిన ఆదేశాలు అమలు చేసి ఉంటే ఇలా జరిగేది కాదు, ఇన్ని ప్రశ్నలు పోయేవి కాదని అభిప్రాయపడింది. ఎక్కువ మంది హెల్మెట్లు లేకుండా బ్రేకులు నడుపు బైకులు నడుపుతున్నారని, ఇకపై బైక్ నడిపే వ్యక్తితో పాటు వెనుక కూర్చున్న వ్యక్తి సైతం హెల్మెట్ ధరించేలా చూడాలని పోలీసుల్ని హైకోర్టు ఆదేశించింది. ఈ సందర్భంగా విజయవాడకు సంబంధించి అంశాలను ప్రస్తావించారు. అలాగే స్కూల్ విద్యార్థుల్ని ఆటోల్లో పరిమితికి మించి ఆటోలోకి తీసుకెళ్తున్నారని, దీనికి తోడు వేగంగా నడుపుతున్నారని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇలా నిబంధనలు ఉల్లంఘిస్తారని చర్యలు తీసుకోవటానికి స్పీడ్ గన్నులు లేవు. పోలీసులు వీరిని ఆఫ్ ఆపి తనిఖీ చేసినట్లు దాఖలు కూడా లేవన్నారు. ఈ ఉల్లంఘనలు పోలీసులు సక్రమంగా విధులు నిర్వర్తించకపోతే జరుగుతున్నాయని వ్యాఖ్యానించింది. ఢిల్లీ, చండీగఢ్లోని పోలీసుల మాదిరిగా తనిఖీలు ముమ్మరం చేయాలన్నారు. అక్కడ తాను ఒకసారి హై బీమ్ లైట్ వాడిన కారణంగా జరిమానా చెల్లించిన విషయాన్ని హైకోర్టు సీజే ఠాకూర్ గుర్తు చేశారు. ఇలా కొన్ని కీలకమైన నిర్ణయాలు అమలు చేస్తే రెండు నెలల్లో మార్పు రావడం ఖాయమని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఓవైపు వాహనాల తనిఖీలు చేపుతున్న చేపడుతూనే మరోవైపు ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలని సూచనలు చేసింది. వార్తాపత్రికలు, మీడియా యాడ్స్ ప్రకటనలు ఇవ్వాలని సూచించింది. రాష్ట్రంలో చట్ట నిబంధనల అమలుతో పాటు హెల్మెట్ తప్పనిసరిపై తీసుకున్న చర్యలు, జిల్లాల్లో ఏర్పాటైన టీంల వివరాలు, ప్రభుత్వ ప్రతిపాదనని అఫిడవిట్ రూపంలో కోర్టు ముందు ఉంచాలని ఆదేశించింది ధర్మాసనం. రాష్ట్రంలో నిబంధనలు కఠినంగా అమలు చేస్తామని, తనిఖీలు ముమ్మరం చేస్తామని పోలీసు డీజీ కోర్టు తెలిపారు. అయితే అఫిడవిట్ సమర్పించేందుకు కొంత సమయం పడుతుందని అన్నారు. సో ఇది friends, thanks for watching. Please.